నిరుద్యోగ భృతి అని నమ్మించి ఓట్లేయించుకొని గెలిచాక మాట తప్పారు. నెలకు 3000 చొప్పున ఇవ్వాల్సి ఉండగా రూపాయి ఇవ్వకుండా తప్పించుకున్నారు. సంపద సృష్టి అని చెప్పి అప్పులు తెస్తున్నారు తప్ప జనానికి పైసా రావడం లేదు. అన్ని వర్గాలను మోసం చేసిన చంద్రబాబు నాయుడు విలాసాలకు మాత్రం కొదవ లేకుండా చేస్తున్నాడు. వైఎస్ జగన్ హయాంలో లక్షల్లో ఉద్యోగాలు వచ్చేవి. సచివాలయ వ్యవస్థలో 1.3 లక్షలు వచ్చేవి. ఇంకా 2.66 లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు. భారీ చిన్న తరహా పరిశ్రమల్లో కూడా లక్షల్లో ఉద్యోగాలు కల్పించిన ఘనత జగన్ ప్రభుత్వానిదే. ఈ ప్రభుత్వం ఉన్న ఉద్యోగాలను ఊడగొడుతూ ప్రజలను పస్తుల పాలు చేస్తుంది. ఉత్త కాకి లెక్కలు తప్ప నారా చంద్రబాబు నాయుడు బడ్జెట్లో ఏ పథకానికి డబ్బు కేటాయించలేదు. ఊరకనే ఊరించి చివరకు ఊసరనిపించడం బాబుకు వెన్నతో పెట్టిన విద్య. మొత్తం మీద ప్రజల నమ్మకాన్ని తన రాజకీయ మనుగడకు వాడుకోవడం బాబుకే చెల్లింది. ఎన్నికల్లో మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు అన్నాడు. రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ఉచిత బస్సు కోసం ఎదురుచూస్తున్నారు. రెండు బడ్జెట్లలోనూ ఏ పథకానికి ఏకనామమే పెట్టాడు నారా చంద్రబాబు నాయుడు. పథకాలు ఇవ్వటానికి, ఇవ్వకపోవటానికి అది ఏమైనా బాబు సొంత సొమ్మా? ప్రభుత్వం ప్రజల సొమ్ముతో ప్రజల కోసం నడుస్తుంది. ఇవ్వను అని చెప్పటానికి నువ్వు ఎవరు బాబు? ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం రోజున చేసిన వాగ్దానం ఏమైంది నారా చంద్రబాబు నాయుడు అంటూ వైఎస్ జగన్మోహన్ గారు ఘాటైన మాటలతో రాష్ట్ర ప్రజలను ఆశ్చర్యపరిచే విధముగా సంచలనమైనటువంటి వాక్యాలు వ్యాఖ్యానించడం హర్ష విశేషంగా భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. నిరుద్యోగ భృతి అని నమ్మించి ఓట్లేయించుకొని గెలిచాక మాట తప్పారు. నెలకు 3000 చొప్పున ఇవ్వాల్సి ఉండగా రూపాయి ఇవ్వకుండా తప్పించుకున్నారు. సంపద సృష్టి అని చెప్పి అప్పులు తెస్తున్నారు తప్ప జనానికి పైసా రావడం లేదు. అన్ని వర్గాలను మోసం చేసిన చంద్రబాబు నాయుడు విలాసాలకు మాత్రం కొదవ లేకుండా చేస్తున్నాడు. వైఎస్ జగన్ హయాంలో లక్షల్లో ఉద్యోగాలు వచ్చేవి. సచివాలయ వ్యవస్థలో 1.3 లక్షలు వచ్చేవి. ఇంకా 2.66 లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చాడు. భారీ చిన్న తరహా పరిశ్రమల్లో కూడా లక్షల్లో ఉద్యోగాలు కల్పించిన ఘనత జగన్ ప్రభుత్వం.